ఎలా అనిపిస్తుంది ఈరోజు మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ వచ్చారు కదా?
బాగుంది. అందరినీ కనుక్కొని మొత్తం పిల్లలకి బుక్స్ ఏంటి, బ్యాగ్లు ఏంటి అన్ని ఇవ్వడము, ఇట్లా మెగా పేరెంట్ మీటింగ్ జరుగుతుందని చాలా సంతోషంగా ఉంది. వాళ్ళు ఎలా చదువుతున్నారు ఏంటి అన్నీ కూడా తెలుసుకోవడానికి అంతా కూడా బాగుంది.
ఇంతకుముందు మరి ప్రభుత్వం ఇటువంటి శ్రద్ధ తీసుకుందా అండి?
లేదండి, లేదు. ఇప్పుడైతే పిల్లలు ఎలా చదువుతున్నారు ఏంటో ప్రతి పేరెంట్ని పిలిచి ఎంక్వైరీ చేయడము, మాకు మేము అడిగిన దానికి వాళ్ళు సమాధానం చెప్పడం ఏంటి, ప్రభుత్వం ద్వారా వచ్చే పథకాల ద్వారా అంతా కూడా ఉపయోగంగా ఉంది, బాగుంది. మునుపుడు మీద ఇప్పుడు బాగుంది. ఎందుకంటే అంతకు ముందు ఇంత జాగ్రత్తలుగా తల్లిదండ్రులు పిలిచి పిల్లల గురించి మాట్లాడడం ఏంటి ఏమి ఉండే కాదు. ఇప్పుడు పిల్లల గురించి వాళ్ళు శ్రద్ధ తీసుకోవడం, పైనుంచి ప్రభుత్వం ద్వారా పేరెంట్స్ని అడగడం ఎలా ఉందో ఏంటో అంతా ఇప్పుడు నచ్చింది. స్కూల్ అయితే ఇప్పుడు బాగుంది, పిల్లలు చదువుకుంటున్నారు ఏంటి అనేది
ఓకే, మరి ఇప్పుడు పిల్లలకి యూనిఫామ్ ఎలా ఉంది? పక్కన మీ అబ్బాయి యూనిఫామ్ వేసుకున్నాడు. ఇంతకుముందు వేసుకున్న యూనిఫామ్ ఎట్లా ఉందండి, ఇప్పుడు ఎట్లా ఉంది?
ఇప్పుడుదే నచ్చింది మాకు. ఇంతకు ముందు యూనిఫామ్ కన్నా ఇది బాగుంది అనిపించింది. అంటే వాళ్ళు ఇచ్చిన మెటీరియల్ ఏంటి, బ్యాగ్లు ఏంటి, బుక్స్ ఏంటి అన్నీ కూడా క్వాలిటీ పరంగా మునుపుడు మీద ఇప్పుడు నచ్చినాయి.